ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ముఖ్య విషయం గురించి తెలుసుకుందాం. ఇది వాస్తుకు సంబంధించిన విషయం. ఈ యొక్క మన ఛానల్లో ఇంతకుముందే చాలా వీడియోలు వాస్తుకు సంబంధించి చేయడం జరిగింది. ఈరోజు మరొక వీడియోను వాస్తుకు సంబంధించి ఈ యొక్క వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా మనం కొత్తగా ఇల్లు నిర్మించేటప్పుడు ఆ యొక్క ఇంటికి సింహద్వారం ఎక్కడ ఏ దిక్కులో పెట్టుకోవాలనే విషయానికి సంబంధించి ఈ యొక్క వీడియో ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా సింహద్వారం ఏర్పాటు చేసేటప్పుడు పాటించవలసిన కొన్ని నియమాల గురించి, పద్ధతుల గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం కొత్తగా ఇంటిని నిర్మించినప్పుడు నిర్మించే ముందు ఆ యొక్క స్థలానికి, అంటే మనం ఇంటిని నిర్మించే స్థలానికి ఏ వైపున రోడ్డు ఉంటుందో, అంటే మనం నిర్మించే ఇల్లు నిర్మించే స్థలానికి ఏ వైపు రోడ్డు ఉంటుందో ఆ వైపున సింహద్వారం అయితే ముందుగా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ సింహద్వారం ఆ వైపు కాకుండా వేరే వైపు పెట్టుకోవాలనుకున్నట్లయితే, అంటే ఏర్పాటు చేయాలనుకున్నట్లయితే పడమర వైపు, ఉదాహరణకు మనకు పడమర వైపు రోడ్డు ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యంలో కానీ సింహద్వారం ఏర్పాటు చేసుకోవాలనుకున్నప్పుడు రెండు చోట్ల ద్వారాలు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ ఉత్తరంలో సింహద్వారం పెట్టుకొని పడమరలో ద్వారం లేకుండా అలా ఉంచకూడదు వాస్తు ప్రకారం అయితే. ఒకవేళ ఇలా వీలు కాకుంటే మనకు పెద్దగా దానివలన ఇబ్బందులు అయితే ఏమీ ఉండడం జరగదు. కానీ పడమర దిక్కు అనేది వరుణస్థానం కాబట్టి పడమర చాలా ఎక్కువగా అయితే శని స్థానం కూడా అని మనం భావించాల్సి అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి ద్వారం ఏర్పాటు చేసుకోవడం వలన వరుణుడు అను అతడు వాస్తు ప్రకారం సుఖాలకు అధిపతిగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా జ్ఞానానికి కూడా ఈ యొక్క వరుణుడు అధిపతిగా ఉండడం జరుగుతుంది. అందువలన ఇలాంటి ఇంటిలో ఉంటున్న వాళ్ళ పిల్లలకు లేదా పెద్దలకు వారు సైన్స్ పరంగా ఉన్నట్లయితే వారికి మంచి జరగడానికి వాస్తు ప్రకారం అవకాశం ఉంటుంది. అందువలన పడమరలో ద్వారం అవసరమని మనం చెప్పుకోవచ్చు. అంటే పడమరలో ద్వారం ఉన్నప్పుడు సైన్స్ రంగంలో ఆ ఇంటిలోని వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు చాలా గొప్పవారు కాగలగడానికి అవకాశం వాస్తుపరంగా సైన్స్ రంగంలో ఉండడం జరుగుతుంది. అందువలన పడమరలో రోడ్డు ఉన్నప్పుడు పడమరలో ఒక ద్వారం ఉచ్చస్థానంలో, అంటే పడమర మధ్య నుంచి పడమర వాయవ్యం వరకు ఎక్కడో ఒక చోట పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది వాస్తు ప్రకారం. కానీ మరొక ద్వారం అవసరమని మనం భావించినట్లయితే ఉత్తర ఈశాన్యంలో కూడా ఒక ద్వారాన్ని మనం పెట్టుకోవచ్చు. అదేవిధంగా పడమరలో ద్వారం ఉన్నప్పుడు తప్పనిసరిగా తూర్పుల ద్వారం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది వాస్తు ప్రకారం. ఈ విధంగా తూర్పులో ద్వారం ఉన్నప్పుడు పడమరలో ద్వారం లేకపోయినా ఇబ్బంది అయితే ఏమీ ఉండడం జరగదు. ఇలా ఎందుకనగా మనం పడమర దిక్కు అనేది శనిస్థానంగా భావించాల్సి ఉంటుంది. కాబట్టి తూర్పులో కూడా ఒక ద్వారం ఉండడం వలన సూర్యుని యొక్క శక్తి కూడా దీనికి తోడు కావడం జరుగుతుంది. ఆ విధంగా అది సమానంగా బ్యాలెన్స్ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ద్వారం పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనము సింహద్వారం ఏర్పాటు చేసుకోవడానికి మనం పాటించవలసిన నియమాలు, పద్ధతులు అని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మరొక విషయం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఓకే.